ఫుడ్ పాయిజనింగ్ వల్ల అనేక మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడమే కాకుండా చనిపోతున్నారు. ఇంతేకాకుండా రాష్ట్రంలో గురుకుల హాస్టల్స్లో చాలామంది ఉరేసుకొని చనిపోతున్నారు. ఇప్పటికే దాదాపు వాళ్ళ సంఖ్య 80 దాకా వచ్చిందనేటువంటి పత్రికలు రాస్తూ ఉన్నాయి. ఇంతమంది చనిపోవడానికి గల కారణాల మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఉదాహరణకి వాళ్ళు పాలక వర్గాల మధ్య ఆరోపించుకుంటున్నారు, కానీ మా ఆరోపణ ఏంటంటే గురుకులాల్ని హాస్టల్స్ని రద్దు చేసేటువంటి ఒక కుట్ర దీంట్లో ఉందేమో అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. చైతన్య, నారాయణ లాంటి కాలేజీలకి మరింత లాభం చేకూర్చడానికి, మరింత ప్రయోజనం చేకూర్చడానికి ఈ గవర్నమెంట్ హాస్టల్లో చేరితే మన పిల్లలు చచ్చిపోతారంటే తల్లిదండ్రులు చేర్పించరు కాబట్టి అట్లా ఆ కుట్రతోటే ఇవన్నీ చేస్తున్నారేమో అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. అందుకే దీని మీద జ్యుడిషియరీ కమిటీ వేసి ఎంక్వైరీ చేయాలి. కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది, పిల్లలు చచ్చిపోతున్నా పట్టించుకోరని. ఒకటి ఆగ్రహంతో సరిపోదు, ఒక జ్యుడిషియరీ కమిటీ వేసి చేయాలి. అట్లనే రేవంత్ రెడ్డి కూడా నాణ్యమైన భోజనం అందించాలా, చాలా సీరియస్గా తీసుకోవాలని కలెక్టర్ని హెచ్చరించాడు. నువ్వు ఇచ్చేటువంటి మెనూ ఎంత, వాళ్ళు పెట్టే ఫుడ్లో ఆ నాణ్యత లేనటువంటి ఫుడ్ పెట్టడం వల్ల ఒకటి, కుళ్ళిన కూరగాయలు, కుళ్ళిన మాంసం కాంట్రాక్టర్లు పెట్టడం వల్ల దీన్ని ఒకటి, దాని మీద పర్యవేక్షణ లేక ఒకటి, మెనూ సరిపోక ఒకటి ఇచ్చేటప్పుడు, ఈ రెండింటి వల్ల కారణం కూడా అది పరిష్కారం చేయకుండా ఒకటి ఆగ్రహాలు వ్యక్తం చేస్తే ఉపయోగం లేదని చెప్పి భావిస్తున్నాం. అందుకే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి జ్యుడిషియల్ కమిటీ ద్వారా మొత్తం పరిశీలన చేసి తగిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు విద్యార్థి సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు బంద్ పిలిపించారు. పీడిఎస్, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇతర సంఘాలు పిలుపునిచ్చినాయి. మా పార్టీ ఆ బంద్ని బలపరుస్తుంది. దాన్ని విజయవంతం చేయాలా వివిధ చోట్ల అనేటువంటిది విద్యార్థి శ్రేణులకి, యువజన శ్రేణులకి విజ్ఞప్తి చేస్తాం.